మన సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలన్నీ ఇప్పుడున్న జనరేషన్లో మరుగున పడిపోతున్నాయి. అవి ఏంటి అసలు ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్లో అవి ఎక్కడున్నాయో తెలియట్లేదని కూడా చాలా విషయాల్లో వింటూ ఉన్నాం ఈ తరుణంలో. ఇక్కడ చూసుకుంటే, ఎందుకంటే మనం మ్యూజిక్ అంటే ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఎంత టెన్షన్లో, డిప్రెషన్లో ఎలా ఉన్నా సరే ఆ మ్యూజిక్ సౌండ్ విన్న వెంటనే మనసుకి కాస్త ప్రశాంతంగాను, పూర్తిగా ప్రశాంతత వస్తుంది. అయితే ఇంతటి మానసిక ప్రశాంతతను కానీ ఇవన్నీ వచ్చే కానీ ఎన్నో ఇప్పుడు సంగీత వాయిద్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు తయారు చేస్తారు, అసలు ఇది ఎంతటి కృషి, ఇది దీనికి ఒక ఆర్ట్ అంటూ ఒకటి ఉంటుంది చేసే విధానం కూడా. ఇది ఎవరు తయారు చేస్తున్నారు, ఇప్పటికీ ఇవి లోకల్లో ఉంటున్నాయా, తీసుకుంటున్నారా, వీటికి ఎంతవరకు గిట్టుబాటు ఉంది? ఇప్పుడున్న జనరేషన్ అన్ని కొత్త కొత్తవన్నీ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ వర్క్స్ సంబంధించినవి కూడా వర్క్స్ వస్తున్నాయి, అంటే అలాంటి ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి. మరి ఇవి వాడుతున్నారా, వీటి గిరాకీ ఎలా ఉంటుంది, వీళ్ళ కష్టం ఎలాంటిది కూడా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే యాభై మూడో డివిజన్ సంబంధించిన గంధం రవిశంకర్ గారు ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా guntur జిల్లాలో వర్క్ చేస్తున్నారు. అయితే ఆయన అడిగి తెలుసుకుందాం. మీరు అసలు ఈ వృత్తినే ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
నమస్తే అండి.
ఇప్పుడు ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు కదా.
అయితే ఈ వృత్తిని ఎంచుకోవడానికంటే కారణం ఏంటంటే మా తాత ముత్తాతల నుంచి ఇదే వర్క్ చేస్తున్నారు. అయితే నేను కూడా చదువుకునేటప్పుడు కూడా ఈ పని నేర్పిస్తూ నేర్చుకుంటూ చదువుకున్నాను. తర్వాత మా నాన్నగారు కొంచెం మనసాన పడినాక నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను ఇది రెగ్యులర్గా అన్ని షాపుల్లో చూసుకున్నప్పుడు మెడికల్ షాపులు అన్నీ ఉన్నాయి, బట్టల కొట్లు అన్నీ ఉన్నాయి, అన్ని షాపులు ఉన్నాయి. బట్ ఈ తబలా డోలకు ఈ తయారీ అనేది ఏడా లేవు షాపులు. సో ఏంటంటే నేను ఈ కుల వృత్తి అంటే తాత ముత్తాతల నుంచి వస్తున్న వర్క్ని పోగొట్టుకోకుండా కాపాడుకుంటూ, ఇటు ఎక్కువగా షాపులు మ్యూజికల్ షాపులు లేవు కాబట్టి నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. రెండు వేల సంవత్సరంలో వచ్చాను. ఆ నుంచేసి నేను డిగ్రీ కంప్లీట్ చేసేసినాక ఈ వృత్తిలోకి వచ్చేసేసి వర్క్ చేసుకుంటున్నాను. అట్లానే పార్టీలో యాభై మూడో డివిజన్ వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతూ పార్టీ కార్యక్రమాలు చూసుకుంటూ వర్క్ చూసుకుంటూ కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నాను.
మరి ఇవి గిట్టుబాటు ఉంటున్నాయి సంగీత వాయిద్యాలు? ఇప్పుడు ఇవన్నీ ఎక్విప్మెంట్స్ వేరేలాగా వస్తున్నాయి కదా, ఎలక్ట్రానిక్ వర్క్స్ ఇవన్నీ ఉంటున్నాయి కదా,
ఎస్, మీరు చెప్పింది కరెక్టే. ఎలక్ట్రానిక్లో కీబోర్డులు ఉన్నాయి, ప్యాడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ తబలా మాన్యువల్గా ఎన్ని ఎలక్ట్రానిక్ ప్యాడ్లు పాటలు విన్నా కూడా ఒక తబలా పాట వింటే అవన్నీ కొట్టుకుపోతాయి ఈ ఒక తబలా పాటలో.
ఎందుకలా?
ఎందుకలా అంటే అది మాన్యువల్గా ఇది రిథమ్ కానీ చక్కగా బాగుంటుంది. సో దీనికి ఉన్న ప్రాధాన్యత వాటికి ఉండవు. సో ఇది ఈ వచ్చేలేకి పిల్లలు చాలామంది ఇప్పుడు నేర్చుకుంటున్నారు. ప్యాడు కీబోర్డులు అనేది తక్కువ, ఈ తబలాలు కూడా ఎక్కువ నేర్చుకుంటున్నారు. ప్రతి ఒక్క చర్చిలో కానీ ప్రతి ఒక్క టీం కానీ తయారవుతుంది. ఈ దానివల్ల మేము ఇంకా నిలదొక్కోగలుగుతున్నాం. ఎలక్ట్రానిక్ వచ్చిందంటే మేము ఉండలేకపోయేవాళ్ళం. సో మేము మాన్యువల్గా తయారు చేసుకొని చేయటం వల్ల ఈ వర్క్ ప్రాధాన్యత తగ్గకపోవడం వల్ల మేము ఉండగలుగుతున్నాం.
ఇవి ఎక్కువగా ఎవరు కొంటారు అసలు మీ దగ్గర?
మా దగ్గర చర్చిలకి ఎక్కువగా చర్చి పర్పస్ ఓసన్న మందిర్ కానీ, కృపా మినిస్ట్రీస్ కానీ, ఇటు చిలకలూరుపేట తండ్రి సన్నిధి కానీ, తర్వాత ఆర్కెస్ట్రాల్లో ప్లే చేసేవాళ్ళు కానీ, త్రూ అవుట్ ఈ రెండు మూడు జిల్లాలకి నా దగ్గరికి వస్తుంటారు. పార్సిల్ అట్లా నేను బుక్ చే నాకు ఇటు నెల్లూరు నుంచి ఇటువైపు వచ్చి వైజాగ్ దాకా వస్తుంటారు.
ఏ ఏ జిల్లాల నుంచి?
నా కస్టమర్లు ఉన్నారు. వాళ్ళు నాకు పార్సిల్ వేస్తారు, బస్ స్టాండ్కి వేస్తారు. నేను తీసుకొని వాళ్ళకి రెడీ చేసేసి మళ్ళీ ప్యాక్ చేసేసి వాళ్ళకి బస్ బస్కి వేసేస్తాను.
చేస్తాను.
ఇబ్బంది లేకుండా చక్కగా చేస్తాను.
ఏదన్నా పొలిటికల్ సంబంధించి కూడా యూస్ అవుతాయా ఇవి?
పొలిటికల్కి సంబంధించిన వాళ్ళకి, పొలిటికల్ వచ్చేళ్ళకి నేను ఈ పార్టీలో పనిచేస్తా, ఈ వర్క్ చేస్తా, పార్టీలో పనిచేస్తున్నాను. సో అది చాలా రేర్, ఎవరు లేరు. దాదాపుగా చెప్పాలంటే ఒక సంగీత వాయిద్య పరికరాలు పనిచేస్తూ tdp పార్టీలో కొనసాగుతున్న వాళ్ళు ఎవరు లేరు. సో దాన్ని కొంచెం నాయకులు కానీ వాళ్ళంతా గుర్తుంచుకొని నన్ను సందర్శించి కొద్ది విజిట్ చేస్తే నాకు ఆనందంగా ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను.
సంగీతం అనగానే గొప్పది, నేనేం దా గొప్పదాన్ని నేనేం తక్కువ చేయట్లా. కానీ అసలు సంగీతం మీరు మీరు ఇవన్నీ చేసుకుంటున్నారు కదా, ఇలాగ మీరే చేసుకోవడం ఇవన్నీ, దీనివల్ల మీకు అంటూ ఒక విలువ అనేది ఉందా లేదా అని ఇవన్నీ ఎదురవుతున్నాయా?
తప్పకుండా విలువ ఉంది, తప్పకుండా విలువ ఉంది. ఎందుకంటే ఎక్కువగా అన్ని షాపులు ఉన్నారు, బట్టల కొట్లు కానీ ఇవన్నీ ఉన్నారు, కానీ వాళ్ళంతా జనాలను ఆకర్షించడానికి ఏదేదో చేసుకుంటారు. బట్ నేను ఎందుకంటే కూర్చో కూర్చుంటాను, నా వర్క్ నాకు వస్తుంది, నేను చేసుకుంటూ ఉంటాను కాబట్టి దీనికి ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు పిల్లలకు వచ్చేలేకి వాళ్ళ తల్లిదండ్రులు సమ్మర్ వచ్చేలేకి హాలిడేస్ వస్తాయి. వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారంటే పిల్లల ఆటపాటలకు వేరే వేరే ఇతర వ్యాపకాలకు వెళ్లకుండా సంగీత ప్రధానమైన మన దగ్గర పర్చేస్ చేసి కొనుక్కొని ఆర్డర్ ఇచ్చి కొనుక్కొని వాళ్ళ పిల్లలకి నేర్పించుకుంటున్నారు. అట్లాగా మనకి అవి కూడా మనకి డిమాండ్గా ఉంది.
ఇప్పుడు ఉన్న ఈ సంగీత వాయిద్యాలు చర్మకారులకు సంబంధించినవా ఇది?
చర్మకారులకు సంబంధించింది మన దగ్గర చర్మాలు, మేక చర్మాలు వచ్చేలేకి ఇటువైపు వచ్చేలేకి ఎంత ఇది బర్రె చర్మం అంటారు.
ఓకే.
ఇవన్నీ ఒక నిమిషం, ఇది వచ్చేలేకి బర్రె చర్మం, అవి వచ్చేలేకి మేక చర్మం వస్తుంది. ఈ మేక చర్మాలు, ఇది మేక చర్మాలు మేడం.
వీటితో ఏం చేస్తారు?
ఈ తబలా మూతలు తయారయ్యేదంతా వీటితోనే, మేక చర్మంతోనే.
మేక చర్మంతో. ఓకే. ఇది
వీటిని ఈ వా ఈ ఇది బర్రె చర్మంతో ఇది కుడతారు, ఇదంతా ఇదంతా కుడతారు.
ఓకే, చుట్టూ అంచు.
ఆఫ్టర్ that బిగి చేసేసి శృతి చేసేసి, ఈ శృతులు ఉంటాయి, ఒకటి నుంచి ఏడు దాకా శృతులు ఉంటాయి. ఈ సంగీత కళాకారులు మాకు ఈ శృతిలో తబలా కావాలా, మాకు ఈ శృతిలో కావాలంటే ఆ శృతులు నేను చేసి,
దీనికి శృతికి ఏం సంబంధం అర్థం కాలేదు.
శృతి ఉంటుంది దీనికి. ఒక లేదు ఎలా పడితే అలా చేయడానికి లేదు.
అంటే ఎలా పడితే అలా చేయడానికి కూడా లేదా?
ఎలా పడితే ఈ పదహారు కళ్ళు ఉండి ఎన్ని కరెక్ట్ వేలో కరెక్ట్గా టెన్సిటీతో బిగించి ఆ స్కేల్ ఆ శృతి అనేది చేస్తేనే ఆ వాల్యూమ్ వస్తుంది, లేకపోతే రాదు.
అది రాదు,
ఒక కీబోర్డుకి ఒక ఒక శృతిలో కీబోర్డు వాయిస్తే అదే నోట్లో ఈ తబలా వాల్యూమ్ ఉండాలి.
ఉండాలి.
అప్పుడు గాత్రం పాడేవాళ్ళకి ఆ కీబోర్డుకి తబలాకి ప్రాధాన్యత ఉంటుంది.
ఒకటి నా ఒక డౌట్, ఇప్పుడు ఒక ప్లేట్ లాగా ఉంది, దీని చుట్టూతా ఒక కంచి కట్టారు, దీంట్లో సంగీతాలు ఏడు ఎలా వస్తాయి?
మూడు కలిపి ఉండాలి. మీకు చూపిస్తాను. అంటే ఇది నేను ఇది వర్క్ చేస్తున్నాను, నేను ఆల్రెడీ చేసింది ఒక తబలా మీకు చూపిస్తాను.
ఈ పదహారు కళ్ళు కనిపిస్తున్నవన్నీ ఇట్లాగ మనం అంతా బిగించేసేసినాక ఈ శృతి వస్తుంది. ఈ శృతి వచ్చేలేక పాడే అతని గొంతులో ఉండాలా, ఆ శృతిలో పాడాలా. ఆఫ్టర్ కీబోర్డు ప్లే చేసే అతను కూడా ఆ నోటు ఆ శృతి పట్టుకోవాలా.
అంటే సరిగమలు ఏడు అనేవి ఇందులో వస్తూనే ఉంటాయా? మనం
సరిగమలు అనేలాగే అది వచ్చే కీబోర్డు, దీనికి వచ్చేలేక తాళాలు వస్తాయి, తాళాలు వస్తాయి.
ఆ! తాళాలు వస్తాయి. ఆ!
ఇది కీబోర్డు పాడేవాళ్ళు ముగ్గురికి ఒకే శృతి గాత్రం ఉంటేనే కరెక్ట్ ఇదిగా ఉంటుంది.
అంటే ఇది ఎలా పడితే అలా చేయడానికి కూడా ఎవరు పడితే అలా చేయడానికైతే రాదు.
చేయడానికి కూడా కుదరదు కుదరదు.
అంటే ఇది ఇలా తాళం బట్టి కూడా చేసే వృత్తి ఇది చాలా కష్టమైంది. ఇది అంత ఈజీ పని అయితే కాదు.
అవును, అందుకనే నేను ఇది రేర్ వర్క్ అంటుంది, అందరూ చేసేది కాదు.
కా- కాదు.
బిగిచ్చేసే గబగబా బిగిచ్చేసేసేసేది కాదు. ఇది ఒక శృతిలో పెట్టాలా, వాళ్ళకి ఏ శృతి కావాలన్నది ఆ శృతిలో పెట్టాలా. మనం చేసిస్తేనే దానికి వాల్యూ ఉంటుంది, మనకు గౌరవం ఉంటుంది.
ఇప్పుడు ఒక తబలా చిన్నదాని నుంచి ఎంత కాస్ట్ పెద్దదాని వరకు?
ఇది ఒక తబలా సెట్ మనం రెడీ చేయడానికి ఒక రోజు పడుతుంది.
ఒక రోజు ఒక చిన్న ఐటమ్ చేయడానికా?
ఒక రోజు తబలా సెట్ రెడీ చేయడానికి ఒక ఒక తబలా సెట్, చిన్న ఐటమ్ అని కాదు.
సెట్టే సెట్ చేయడానికి.
సెట్ వచ్చేలేక డగ్గా ఒకటి అమ్మా, ఇది సెట్.
ఆ,
దీనికి వచ్చేలేకే వీటికి వచ్చేలేకి ఈ చుట్టకూతురులో కింద చుట్టలు వస్తాయి, పైన క్యాప్స్ వస్తాయి, హ్యామర్ వస్తుంది.
ఓకే.
ఇది ఇట్లా ఇస్తాను నేను కస్టమర్కి,
ఓకే. మనం సంగీత వాయిద్యాలు అన్ని చేసే వాళ్ళ దగ్గర అన్ని నీట్గా కనిపిస్తూ ఉంటాయి చక్కగా.
ఆర్డర్ ఇచ్చిన వాళ్ళందరికీ. అవును, ఇవన్నీ ఇట్లా ఈ పైన క్యాప్స్ వస్తాయి ఇటు పెట్టుకోవటానికి. తర్వాత వీళ్ళకి హ్యామర్ ఇస్తాను ఇట్లాగా ఒక హ్యామర్,
ఇది దేనికి?
వాళ్ళు ట్యూన్ చేసుకోవటానికి.
ఇందులో ట్యూన్ సెట్ చేసుకోవడానికి ఉంటుందా?
ట్యూన్ వాయించేటప్పుడు వాయించేటప్పుడు వాళ్ళు ట్యూన్ పోతుంది.
ఎలా?
సో అప్పుడు ఏంటంటే కొంచెం ఈ గూట్ ఈ పుల్లలు అనేవి కొంచెం కింద కొట్టుకొని ట్యూన్ చేసుకుంటారు.
అంటే టైట్ లూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందా?
టైట్ అదే అదే ఇది డగ్గా అంటారు, ఇది తబలా అంటారు, రెండు కలిపితే సెట్ సెట్.
సెట్.
వీటిలో వేరియేషన్స్ వచ్చేలకే మృదంగం తబలా
అంటే ఇది వాయించడం కూడా వచ్చి ఉండాలి.
వచ్చి ఉండాల.
ఎలా పడితే అలా కొడితే రాదు.
ఎలా పెడతాడో రాదు
ఆ వాయించడం కూడా ఒక ఆర్ట్, ఎవరు పడితే వాళ్ళకి రాదు.
రాదు రాదు.
చేయడము కష్టము, అది మళ్ళీ చేయ అది వినిపించడం కూడా కష్టమే.
ఇది క్లాసికల్గా ఒక వేరియేషన్, క్లాసికల్ పాటలు ఏమైనా వస్తే దాన్ని ఇది వాడతారు. మామూలుగా రెగ్యులర్గా వాడేదానికి ఇవి వాడతారు. అట్లా శృతులు ఉంటాయి. దాన్ని బట్టి మనం తయారు చేసి కస్టమర్కి ఏది కావాలో మనం తయారు చేసి ఇవ్వాలి. ఫస్ట్ పంతొమ్మిది వందల యాభై మూడులో మా నాన్నగారు స్థాపించారు. వారు రెండు వేల సంవత్సరం వచ్చేకి కొంచెం పెరాలసిస్ వచ్చి మూలబడినాక నేను అప్పటికి డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. తర్వాత ఇంక నేను ఇంకా బీఈడీ చేసుకుంటే నాకు జాబ్ వచ్చేది. బట్ కాదులే, ఇది రెగ్యులర్గా తాత ముత్తాతల నుంచి వస్తున్న వర్క్ నేను చేయాలా అని చెప్పేసి ఈ ఫీల్డ్లోకి దిగటం జరిగింది. ఆ నుంచి నేను చేసుకుంటూ వస్తూనే పార్టీలో పని చేసుకుంటూ ఉన్నాను.
ఏ ఒక డౌట్, ఇది తయారు చేస్తుంది మీరే, మరి మీకు ఇది వాయించడం తెలుసా? ఒక టూ మినిట్స్ కానీ వన్ మినిట్ కానీ. మనసుకి నిజంగా ఆ, ఆ వైబ్రే ఇందులో వచ్చే సౌండ్ మన మానసికంగా వైబ్రేషన్స్ వస్తాయి. మన మ- మెదడుకి కానీ మన గుండెకి కానీ వైబ్రేషన్, ఒక ప్రశాంతంగా మనకు తెలియకుండానే ఎడిట్ అయిపోతున్నాం దీనికి.
అవును అవును
మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అవును.
మరి ఇంతటి అంటే ఒకటి చెప్పాలంటే మానసిక ప్రశాంతతని ఇచ్చేది ఇంత వృత్తి మీకు నేర్చుకోవడానికి ఎంత టైం పట్టింది?
టైం అంటూ ఏముండలేదండి దీంట్లో.
ఇష్టమా?
చాలా ఇదే ఉంది. మా నాన్న చదువుకుంటూనే మా అమ్మగారు ఇంటికాడ సెలవులు వచ్చిందంటే ఇంటికాడ అసలు ఉండలేదు, నాన్నగారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అని. మేము ఫీజు కట్టుకోవాలా నాన్న, కొంచెం అమౌంట్ కాలేజీకి ఫీజు కట్టుకోవాలి అమౌంట్ అంటే లెక్క డబ్బులు ఇవ్వరు. వచ్చి పని చేయి, నేను మీకు డబ్బులు ఇస్తా అని చెప్పేసి అట్లా పని నేర్పించారు.
అలా నేర్పించారు.
అలా నేర్పించారు. అట్లాగా పిల్లలతో ఆడుకోవాలన్నా కూడా ఒప్పుకోరు ఇంట్లో, వెళ్ళి పని నేర్చుకో అని చెప్పేసి అని అట్లాగా నేర్చుకోవాల్సింది. ఈ ప్లేయింగ్ చేయటం కూడా, ప్లే చేయటం.
అనకూడదు కానీ డబ్బు కోసం అయినా సరే పని నేర్చుకున్నారు మీరు. అప్పుడు మీకు ఒక హ్యాపీ వచ్చింది, మీ కష్టం మీరు పైకొచ్చారు, వృత్తి కూడా నేర్చుకున్నారు.
అవును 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 అవునండి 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 మా నాన్నగారు.
మీ నాన్నగారు మీకు చాలా మేలు చేశారు కదా, చాలా గొప్ప విషయం అది.
అవునండి,
ఇంకా ఇప్పుడు ఇది పార్టీలో ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు కదా, మన పార్టీలో కొన్ని సంగీతానికి సంబంధించి కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి కదా, అప్పుడు మీరు ప్రొవైడ్ చేయడం ఏమైనా జరుగుతుందా?
తప్పకుండా అండి. నాకు ఆ పోస్ట్ ఇస్తే ఖచ్చితంగా ప్రతి ప్రోగ్రాంకి ఇండస్ట్రీలో ఏడా నుంచి వెళ్ళిన వాళ్ళు, ఇప్పుడు హైదరాబాద్లో వాయించిన ఇండస్ట్రీలో వాయించిన వాళ్ళంతా ఇక్కడ విజయవాడ, నా దగ్గర విజయవాడ ఉండేవాళ్ళు, వాళ్ళంతా నా దగ్గర చేయించుకొని ఆడ ఇండస్ట్రీలో వాయించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
చెన్నైలో ఉన్నారు, హైదరాబాద్లో కూడా ఉన్నారు. ఈవెన్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు నాకు పార్సిల్ వేసేసి నా దగ్గర చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ తెలుసు. పార్టీలో నాకు ఏదైనా మంచి పదవి ఇస్తే ఖచ్చితంగా నేను ముందుకెళ్తాను, ముందుకెళ్తాను ఖచ్చితంగా ఇస్తాను.
ముందుకెళ్తారు. ఇది ఓన్లీ ఎస్సీలే ఎందుకు తయారు చేయాలి?
ఎస్సీలని లేదండి మనం చేసేది, అదేం లేదు, ఎవరన్నా చేయొచ్చు.
అదేం లేదా? ఎవరైనా చేయొచ్చా? అంటే చర్మకారులు అంటే మ- అలాగే వచ్చింది కదా ఎస్సీ ఎస్టీ అని, అందుకని డౌట్.
కాకపోతే అట్లా మీరన్న పాయింట్ ఏంటంటే ఎస్సీలు ఇది ఎందుకు చేయాలా అనేళ్ళకి ఇది చర్మకారుల పనిలో ఇది నేను ఎంచుకోవడం జరిగింది. యాక్చువల్గా ఎస్సీలు నెలకి చర్మకారుల నెలకి ఇది ఉంది. బట్ ఏంటంటే వాళ్ళు చెప్పుల పని లైక్ ఇతర ఇతర పనులు చేసుకుంటారు, కానీ దీనికి సంబంధించిన వాళ్ళకి రాదు, రాలేరు, కష్టం.
చేస్తుంటారు.
కానీ నేర్చుకోవాలని వాళ్ళు ఉన్నా కూడా నేర్పించడానికి నేను సిద్ధం
సంగీత ప్రియులందరికీ నిజంగా ఇప్పుడు మీరు ఇలా చేస్తున్నప్పుడు లైవ్ నేను ఉన్నాను కాబట్టి ఆ ఒక్కొక్క సౌండ్ ఎలా ఉందంటే కొన్ని వర్క్ టెన్షన్స్లో వీటిలో ఉంటుంది కదా, మైండ్కి చాలా రిలాక్స్గా ఉంది. అది మీకు ఎప్పుడైనా మీరు మీకు అది అనిపించిందా? నేను చెప్పడమేనా?
తప్పకుండా అండి. అసలు మనం ఎంత టెన్షన్లో ఉన్నా కూడా, ఎన్ని బాధల్లో ఉన్నా కూడా, ఎంత ఇదిగా ఉన్నా కూడా చక్కగా ఒక సంగీతపరమైన మంచి ఒక పాట కానీ, ఒక సంగీతకరమైన వాద్యం కానీ ఒకటి వింటే అవన్నీ అసలు మనసులో ఏమి ఉండవు, ఫ్రీ అయిపోతాం, చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది.
ఏముండవు. మీ సర్వీస్లో ఇప్పటికి ఎన్ని ఎన్ని తబలాలు పంపించుంటారు ఇప్పటి వరకు?
లెక్కలేదండి, చాలా లెక్కలేదండి. guntur జిల్లా అయింది, కృష్ణా జిల్లా అయింది, ఇటు నెల్లూరు నుంచి ఇటు వైజాగ్ దాకా నా కస్టమర్లు ఉన్నారు, చాలా పంపించాను. చిన్న అబ్బాయి మ్యూజికల్స్ అంటే తెలియని వాళ్ళు లేరు.
ఓకే. ఇప్పుడు మీరు ఈ పంపించిన ఈ తబలాలు పంపించినప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ మీరు ఎప్పుడైనా అటెండ్ అయినప్పుడు ఆ ప్రోగ్రాంలో ఆ ఓన్లీ ఆ తబలా సౌండ్ని మీరే మైమరిచిపోయి బాధపడి ఆనందంతో ఆనంద బాష్పాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయా?
ఉందండి. అది రెండు వేల ఆరులో జరిగింది. రెండు వేల ఆరులో వచ్చేలేకే అప్పుడు మెలోడీ క్వీన్ అని ఒక బిరుదు ఇచ్చారు మన ఎస్ జానకి గారికి. అది విజ్ఞాన మందిరంలో జరిగింది. ఆ ప్రోగ్రాంకి నేను కూడా వన్ ఆఫ్ the తబలాగా వెళ్ళటం జరిగింది రెండు వేల ఆరులో. అప్పుడు దాసరి కల్చర్ అకాడమీ కొత్తూరు రంగారావు గారు ఆ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు విజ్ఞాన మందిరంలో. ఆ ప్రోగ్రాంలో నేను కూడా వెళ్ళటం జరిగింది. ప్రముఖ తబలా వాళ్ళు వాయించే వాళ్ళు వాళ్ళు కూడా నేను కూడా వెళ్ళాను. ఆ రోజున మన మన జానకి గారు సిరిమల్లె పువ్వు అని పాట పాడినాక తెలుగులో పాడింది.
ఉమ్.
తర్వాత అప్పుడు కలెక్టర్గా విజయలక్ష్మి గారు ఉన్నారు, రాయపాటి సాంబశివరావు గారు ఎంపీగా ఉన్నారు, వాళ్ళు ఎదురు కూర్చున్నారు. ఆ కలెక్టర్ గారు తమిళే అనుకుంటా విజయలక్ష్మి గారు, వాళ్ళ పిఏకి ఒక పాట రాసి తమిళ్లో పాడమని చెప్పేసి అంది. పైకి వెళ్ళాక ఆ కాగితం తీసుకొని జానకి గారు వెంటనే తడుముకోకుండా వెంటనే పాడింది తమిళ్లో ఒకే పాట. అసలు ఎంత ఆనందంగా అసలు రోమాలు లెక్కపడుచుకున్నాయి ఆమె పాడుతుంటే.
పాడారు.
అప్పుడు మెమొరబుల్ ఒకే ఒక ఫోటో ఉంది నా దగ్గర, అది బాగా పాత పడిపోయింది. అది అదే నా జీవితంలో మెమొరబుల్.
ఓకే.
అదొకటే.
అదొకటే.
ఓకే.
చక్కగా మూడు గంటల పాటు ఆమె నుంచొని పాడారు. నేను అది పెద్ద జ సింగరు, ఒక పది పాటలు పాడేసేస్తారు, తర్వాత కో సింగర్స్ పాడతారు అనుకున్నాను. కానీ ఏకధాటిగా మూడు గంటలు చక్కగా పాడింది.
చాలా బాగా పాడారు.
చాలా అమ్మ అమ్మ అమ్మ
మీకైతే ఆ రోజు మీ వృత్తి మీద మీకు హ్యాపీ అనిపించిందా?
నా లైఫ్లో హ్యాపీయెస్ట్ డే అది.
ఓకే. మీరు ఈ ప్రభుత్వాన్ని దీనికి సంబంధించి ఏదన్నా అంటే అడుగుతే రిక్వెస్ట్ ఉంటది కదా, దీన్ని ముందుకు తీసుకెళ్ళండి, ఇంకా చేద్దాం, అలాంటి ఏమైనా రిక్వెస్ట్లు ఉన్నాయా?
నాకంటూ గవర్నమెంట్ గుర్తించేసేసి నన్ను కొంచెం ప్రోత్సహిస్తే చాలు. ఇంకా దీనికి ముందుగా తీసుకెళ్ళడానికి, పెద్ద ఇది ఇదిగా చేయడానికి, ఒక పది మంది నేర్పించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు నేను ఇంతకు ముందు చెప్పాను, నేను ఒక్కడే ఉన్నాను, నా తర్వాత ఎవరు, నేను ఈ వృత్తిని నలుగురికి నేర్పించాలా, అట్లా వెళ్ళాలా అనేది నేను పది మంది పది మందిని తయారు చేయాలని నేను అనుకుంటున్నాను.
దీన్ని ఇంకా గ్రోత్ డెవలప్ చేయాలని చూస్తున్నారు.
దానికి గవర్నమెంట్ సహకరిస్తే నేను
మీకు చాలా బాగుంది. ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది వర్క్ చేస్తున్నారు?
నా దగ్గర ఒక ఒక ఇంతకుముందు చేసేవాళ్ళంతా వాళ్ళు షాపులు పెట్టుకున్నారు, నలుగురు నే నేర్చుకున్నారు, రెండు వేల సంవత్సరం నుంచి నేర్చుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు షాపులు పెట్టుకుంటున్నారు, వాళ్ళు బాగుపడ్డ వాళ్ళ జీవితం అయిపోయింది.
ఆ! వాళ్ళు బాగుపడుతున్నారు.
ప్రజెంట్ ఇద్దరు బాబుల్లో ఒక బాబు నిన్న మానేశాడు, ఒక బాబే ఉన్నాడు. ఒక
అంటే ఇప్పుడు మీకు డెవలప్ చేయాలంటే మీకు ఎంప్లాయీ కా ఎంప్లాయ్మెంట్ కావాలి, అండ్ దీనికి ప్రభుత్వం కూడా సపోర్ట్ ఉంటే దీన్ని ఇంకా చేస్తారు, అందరికి ఉపయోగకరంగా చేసేలా చేద్దామని చూస్తున్నారు.
అవును అవును అవునవును అవునండి.
ఓకే. ఇప్పుడు విషయానికి వస్తే, పొలిటికల్ విషయానికి వస్తే మీకు ఎలాగుంది ఇక్కడ పొలిటికల్లో ఎలా ఉంది ప్రస్తుత రాజకీయం? గతం మీద చూసుకుంటే ఇప్పుడు ఎలా ఉంది?
పొలిటికల్లో నాకు వచ్చిన ఇబ్బంది లేదు, పొలిటికల్గా చక్కగా ఉంది. ఎమ్మెల్యే గారు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే నేను పని చేసుకొని ఈ పని చేసుకొని కార్యక్రమానికి అటెండ్ అవ్వాలా. ఈ పని చేసుకుంటూ దీంట్లో వచ్చిన ఆదాయంలో కొంత బేరం నేనే ఖర్చు పెట్టుకుంటున్నాను పార్టీకి కూడా. డివిజన్లో ఏదైనా ఫ్లెక్సీలు కానీ, ఏదైనా పార్టీ ప్రోగ్రామ్ ఎమ్మెల్యే గారు వచ్చింది కానీ నేను కొంత భాగం వేసుకొని, అంటే నేను అన్నీ కాదు, ఒక ఇద్దరు ముగ్గురు వేసుకొని మేము కార్యక్రమాలు చేసుకుంటాం.
మొత్తం మీరే ఒక్కొక్కళ్ళు కొంతమంది చేస్తున్నారు.
దాంట్లో నేను ప్రథమంగా నేను ఒకడిని ఉన్నాను, నేను కూడా చేసుకుంటున్నాను. సో ఏంటంటే నాకు నేను ఉంటున్న ఈ పాతిక సంవత్సరాల పార్టీలో నాకు ఇంత మటుకు ఒక నామినేట్ పోస్ట్ కూడా ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ఎమ్మెల్యే గారిని అడిగితే కొంచెం కొంచెం ఆగండి ఇద్దామన్నారు.
ఇవ్వలేదు. ఎందుకు?
మంచి పోస్ట్ రావాలని నేను కోరుకుంటున్నాను. వస్తే దాని ద్వారా నేను బాగా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని ఆలోచన ఉంది.
ఓపెన్గా ప్రశ్న, అందరూ ఏంటంటే చెప్తారు కానీ అది నిజమా అబద్ధం నేను ఎవరిని అనను. గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎలా ఉంది? మార్పులు ఏమేమి మీకు కనిపిస్తున్నాయి?
గత ప్రభుత్వంలో ఏం మార్పులు జరిగినాయండి? ఏం లేదండి. ఎక్కడ అతను గత ప్రభుత్వంలో అన్ని బటన్ నొక్కుడు, డబ్బులు వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చాను అంటున్నాడే కానీ అభివృద్ధి ఏడుంది? ఇప్పుడు మన gunturలో చూసుకుందాం, శంకర విలాస్ ఫ్లైఓవర్ ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారు మన పెమ్మసాని గారు రావడం చాలా guntur వాసులకి చాలా ఆనందకరం. ఎందుకంటే రాగానే ఆయన పని మొదలుపెట్టారు. మూడు
డిలే చేయలే.
డిలే చేయాల, లేట్ చేయాలి.
డిలే చేయాలి, వర్క్ చేసేస్తున్నారు. మూడు వందలు ఉంది, మూడు వందల కాడ ఉంది, అవి చేసేసేసారు. నెక్స్ట్ ఏమున్నాయి, కాలువలు రోడ్లు ఏమున్నాయి, అవి చేసేస్తున్నారు. జనాలు ఏమనుకుంటున్నారంటే ఎం ఎంపీ గారే డబ్బులు ఇచ్చేసేసేసి మీరు ముందుగా చేసేసేయండి, వర్క్ చేయండి టయానికి, మీరు అమౌంట్ వచ్చినా నాకు ఇవ్వండి అని అంటున్నారని జనాల్లో టాక్ ఉంది. అది ఎంతమటుకు నిజమో తెలియదు కానీ అట్లాగ వర్క్ ఆ విధంగా ముందుకెళ్తుంది కాబట్టి జనాల్లో అనుకోవడం పొరపాటు, తప్పేం లేదు. సో ఇటు శంకరవిలాస్ బ్రిడ్జి ఇప్పుడు చాలా కాలం అయింది, దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, పెద్ద చేస్తున్నారు. తర్వాత ఇంకా guntur ఇక ఒక ఐదారేళ్ళలో బాగా డెవలప్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఇంతకీ చూసుకుంటే పథకాలు ఆఖరి మొన్న ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం మీద అంటే ఆ ప్రభుత్వం పథకాలు బాగా ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇవ్వలేదు సరిగ్గా అంత లేదంటున్నారు. మరి ఎందుకు ఆ మాట వస్తుందంటారు?
అసలు ఆ మాటే అవాస్తవం. వాళ్ళకి ఏ దారి లేక ఏమీ చేయలేక వాళ్ళకే ఎక్కువ
లేదా వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, ఇదిగో మా పథకాలు ఇది, మీ ఏమి ఇస్తున్నారు పేరుకే కానీ ఏదో ఒక పథకం మేము చెప్తాం రండి అని అంటున్నారు.
మనం టీ tdp ద్వారా ఇచ్చే పథకాలన్నీ మేము వార్డులు వార్డులో నేను why division vice ప్రెసిడెంట్గా ఉంటున్నాను కదా, నేను అబ్జర్వ్ చేసిన విషయంలో ప్రతి ఒక్కరిని వీళ్ళు వైసీపీయా, వీళ్ళు టీడీపీయా, వీళ్ళు న్యూట్రలా అని కాకుండా ప్రతి ఒక్కళ్ళకి ఎలా వాళ్ళకి అర్హత ఉందా, అర్హత ఉంటే తక్క తప్పకుండా వాళ్ళకి మేము చేస్తున్నాం, వర్క్ చేస్తున్నాం. ఖచ్చితంగా tdp కంటే ఎక్కువగా వైసీపీ వాళ్ళే అర్హత వాళ్ళు లబ్ధి పొందుతున్నారు.
అర్హత ఉన్న వాళ్ళకి
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అర్హత ఉంది, పొందుతున్నారు. అలాంటి వాళ్ళు తిని తినలేదని అనకూడదు, తప్పు అది.
తెలియదని
అది వైసీపీ చేసే కుట్రే, వాళ్ళు అనే మాటలే అంతే.
ఓకే, మీకు ఇప్పుడు ఈ రెండు పథ పథకాల మీద అన్ని చెప్తున్నారు. మొన్న గవర్నమెంట్లో అభివృద్ధి లేదని అంటున్నారు, ఈ గవర్నమెంట్లో అభివృద్ధి ఏ రకంగా మీకు అనిపిస్తుంది?
అభివృద్ధిగా కనబడుతుందంటే లెక్కే రాజధానికి నిధులు తీసుకొచ్చారు, సిఆర్డి ఆఫీస్ కట్టారు, ఇవన్నీ కనపట్లేదండి.
అది
సిఆర్డి ఆఫీస్ కట్టారు, తర్వాత access road, outer ring road కానీ ఇవన్నీ ప్రణాళికలు చేస్తున్నారు. ఇవన్నీ జనాలకు తెలీదా? వాళ్ళకి కడుపుబ్బరం ఎక్కువైపోయి ఆడ చేస్తున్నారు, ఏంది ఇది ఇది ఏంది ఇది ఏంది అని చెప్పేసి అని కడుపుబ్బరం ఎక్కువైపోయి నిందలేయటం తప్పితే ఏం లేదు, ఏం లేదు, అంత మించి ఏం లేదు.
ఏం లేదు. ఇన్వెస్టర్స్ ఎక్కువగా మన వస్తున్నారు మన రాష్ట్రానికి, దీని మీద మీకు ఎంతవరకు అవగాహన ఉంది? అంటే మీరు ఇన్వెస్టర్స్ ఎందుకు వస్తున్నారు మన రాష్ట్రానికి పెట్టుబడికి పెట్టుబడికి ఎందుకు పెడుతున్నారు?
ఇది రావటానికి
గూగుల్ ఇవన్నీ వస్తున్నాయని కూడా అంటున్నారు కదా.
వాళ్ళు బాబు గారు, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడ్డారు. ఈ ఇన్వెస్టర్లు తేడానికి ఫస్ట్ వెళ్ళినప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటి మా పరిస్థితి అన్న అడిగిన సందర్భాలు కూడా ఉంటాయి. వాళ్ళు ఏంటి మాకు మీరు భరోసా ఇస్తారా అన్న కూడా సందర్భాలు ఉంటాయి. దానికి వాళ్ళు పటిష్టంగా వాళ్ళు హామీ ఇస్తాం, మేము మేము రాండి అని చెప్పేసి కేంద్రంతో మాట్లాడి, కేంద్ర నాయకులతో మాట్లాడి, కేంద్ర గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకి వాళ్ళకి అన్నిటికీ యాడ ఫౌండేషన్ అనేది గట్టిగా వేసేసి వాళ్ళకి హామీ కల్పించి తీసుకురావడం జరిగింది.
ట్రిపుల్ ఇంజిన్ సర్కారు
అట్లానే అందుకని వైజాగ్లో గూగుల్ వచ్చింది, గూగుల్ డేటా సెంటరు, ఇట్లాగ అన్నీ వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. ఇవన్నీ అభివృద్ధికి సూచకమే కానీ వాళ్ళు కళ్ళల్లో గేదె పెట్టుకొని అభివృద్ధి లేదు ఏం లేదు అనుకోవటం తప్పు.
అసలు నెక్స్ట్ వైసీపీ వస్తుందంటారు అయితే?
కష్టమండి. ఇన్ని జరుగుతుంటే పథకాలు ఇస్తున్నారు, అభివృద్ధి జరుగుతుంది, అన్నీ జరుగుతుంటే ఇంకేడండి?
ఉద్యోగ అవకాశాలు బాగా ఉన్నాయి చక్కగా.
అన్నీ చక్కగా ఉద్యోగాలు ఇస్తున్నారు, అన్నీ వస్తున్నాయి, ఇంకేడా వస్తుందండి?
ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు టీ- కూటమి ఉండొచ్చు అంటారు?
పది పదిహేను సంవత్సరాలు ఈజీగా ఉంటుందండి, కూటమి ఉంటుంది.
ఇంకా కూటమి ఉంటుంది.
బాబుగారు అప్పటిదాకా ఆయురాగ్రాలతో హ్యాపీగా ఉండి చల్లగా ఉంటే చాలు,
అంటే ఎలా ఉందంటే ఇన్వెస్టర్స్ వెళ్ళకూడదంటే బాబు గారు, లోకేష్ గారు ఉండాలి.
ఉండాలి, వాళ్ళిద్దరు ఉండాలి.
అంటే పదిహేను ఇరవై సంవత్సరాలు ఉంటేనే ఇన్వెస్టర్స్ వెళ్ళరు.
బాబుగారు విజనున్న నాయకుడు, ఆయన హైదరాబాద్ని డెవలప్ చేసిన విధానాన్ని మనం చూసాం. ఆయనే మనకి రాజధాని కంప్లీట్ అయిన దాకా ఉండాలని కోరు ప్రతి ఒక్కరు కోరుకుంటారు, సామాన్యుడు కూడా కోరుకుంటారు, కార్యకర్తే కాదు సామాన్యుడు కూడా కోరుకుంటారు.
మరి ఇంతకు లోకేష్ గారి పనితీరు ఎట్లా ఉందంటారు?
బ్రహ్మాండంగా ఉంది, ప్రజలతో మమేకం అవుతున్నారు. ఆయన వరకు ఆయన ఏడా తగ్గట్ల చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఆయన బాటలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ప్రయాణించాలి తప్పకుండా.
ప్రయాణించాలి.
ఎవరికి వాళ్ళు విభేదాలు పెట్టుకోకుండా, వీడు నాకొద్దు వాడు నాకొద్దు అది ఇది అని చెప్పేసి అనుకోకుండా అందరిని కలుపుకొని బా లోకేష్ బాబు గారు ఎట్ట చేస్తున్నారు అట్లా వెళ్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. స్ట్రైక్ రేట్ ఫుల్గా ఉంటుంది ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి.
ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మిస్ రావణ్ మిమ్మల్ని మళ్ళీ కలుస్తుంది. అంతవరకు సెలవు, నమస్కారం.